idtv మన ఉనికి మన వాణి.
సో దీంతో పాటే మనం ఇప్పుడు హాట్ టాపిక్ చూసుకుంటే Samantha అండ్ Sai Pallavi ట్వీట్ గురించి కూడా ఎక్కువ ఇప్పుడు హల్చల్ అవుతుంది మొత్తం న్యూస్ అంతా కూడా. దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆవిడేదో కవిత ఏదో పెట్టినట్టుంది కదా, నాకు పెద్ద ఒపీనియన్ ఏం లేదు. సేమ్ అగైన్ అన్వేష్ చెప్పినా లేకపోతే ఈవిడికి చెప్పినా కూడా, ఇప్పుడు దేశం ఒక డిసిషన్ తీసుకుని దాని మీద ఉంటే మధ్యలో నీ సొంత కవిత్వం, సొంత పైత్యం ఇవన్నీ కూడా జనాల్ని తప్పుదో పెట్టించే రకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు నేను చెప్తే పర్వాలేదు, కానీ పొజిషన్లో ఉన్న వ్యక్తులు జనాల్ని మిస్లీడ్ చేసేట్టు ఉండకూడదు.
వాళ్ళు ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తులు.
ఖచ్చితంగా ఏంటిది సింధు నది జలాలు పాకిస్తాన్కి ఇచ్చేయాలా?
ఇంత కష్టపడి ఇండియా వాళ్ళందరూ పోరాడుతుంటే మోడీ గారు
నా డౌట్ కాదు. ఇచ్చేసేటప్పుడు సార్, ఇచ్చేసేటప్పుడు సింధు నది జలాలు ఒక బోటు పెట్టి ఈవిని కూడా పెట్టి పంపించండి సార్, సరిపోద్ది.
అదే ఇండియా ఇండియా వాళ్ళందరూ ఒకవైపు నుంచొని ఇలా మనకు అన్యాయం జరిగింది, ఉగ్రవాదం వల్ల ఇలా నష్టపోతుంది,
ఇంకా నేను సింధు నదికి Samantha నది అని పేరు పెట్టాలనలా ఏ మాట్లాడతారు బాబు.
ఒక స్టేట్మెంట్ వల్ల ఆ పొజిషన్లో ఉండి స్టేట్మెంట్ పాస్ చేయడం కూడా చాలా ప్రమాదం అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు నిజానికి జరిగేది ఏంటంటే ఈవిడ ఇమ్మంటే ఇచ్చేయడము, వద్దంటే ఆగిపోవడం లేదు.
ఇంపాసిబుల్.
ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అదొక స్టేట్మెంట్ ఇచ్చింది మాత్రమే.
అవును
సింధు నది జలాలు నిజంగా ఆపాలి అంటే అది ఒక ఐదేళ్ల ప్రాజెక్ట్ అవుతుంది. మినిమం ఐదేళ్లలో చాలా ప్రాజెక్టులు మనం దాని మీద నిర్మించుకొని ఆ నీళ్ళని ఆపగలుగుతాం. ప్రస్తుతం కొంతవరకు ఆపగలం. ఆపిన తర్వాత కూడా అది ఏమవుతుందంటే నీరు పెరిగిపోయి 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 ఆ డ్యామ్ పగిలిపోతాయి గేట్లు. అప్పుడు ఏం చేయాలంటే డ్యామ్ గేట్లు ఓపెన్ చేయకపోతే డ్యామ్ మొత్తం పగిలిపోద్ది.
అవును అవును
ఆ డ్యామ్ పగిలిపోతే వచ్చే నష్టం ఏంటంటే ఆ డ్యామ్లోంచి నీళ్లు ఫ్లో అవుతున్నప్పుడు ఒక టర్బైన్స్ ఉంటాయి.
అవును అవును
ఆ టర్బైన్స్ నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ అయ్యి మనకి ఎలక్ట్రిసిటీ వస్తుంది, పవర్ వస్తుంది.
ఎలక్ట్రిసిటీ వస్తుంది. అవును
సో పవర్ ప్రొడక్షన్ ఆగిపోద్ది నీళ్ళు వదలకపోతే. సో నీళ్లు వదలడానికి అప్పుడు ఒక్కసారి వదిలేశారు కదా, ఒక్కసారి వదిలినా ప్రాబ్లమే వాళ్ళకి, అవి కొట్టుకుపోయినాయి.
అవును అవును అవును
కాబట్టి ఇది ఒక ఐదేళ్ల లోపు, ఐదేళ్ల పెద్ద ప్రాజెక్ట్ అది ఖచ్చితంగా చేసి తీరాలి. నేను ఏంటంటే ఇవ్వాలా వద్దా అనే దానికన్నా నాకు కూడా అక్కడ ఎవరో పాపం పొలాలు ఎండిపోవాలని అక్కడున్న రైతన్నలు బాధపడాలని నాకేం లేదు. కానీ పాకిస్తాన్కి ఒక భయం ఉండాలి. ఎప్పుడైనా సరే ఇటువంటి జరిగిందంటే స్విచ్ నా చేతిలో ఉంది, నీ జుట్టు నా చేతిలో ఉందని చెప్పడానికి ఒక్క
ఇప్పుడు మనం పిల్లల్ని ఏడిపిస్తా ఒక వస్తువు తీసుకొని వాళ్ళ మాట వినాలని చేస్తాం, అయినంత మాత్రం జీవితంలో వాళ్ళకి అది ఇవ్వమని కాదు కదా, వాళ్ళు
అది కూడా కాదు. ఇప్పుడు మన చేతిలో కంట్రోల్ తెచ్చుకోవాలా. ఇప్పుడు మోడీ గారు ఇట్లా చిటికేస్తే అక్కడ ఆగిపోయే రేంజ్లో అది మనం తయారు చేసుకోవాలి.
తయారు చేసుకుని తెలియాలి.
అది ఉంది అని వాళ్ళకి తెలియాలి. ఆ భయంతో వాళ్ళు ఇంకొకసారి జాగ్రత్తగా ఉంటారు.
అవును.
మొన్న ఒక వీడియో చూసా, పాకిస్తాన్ లేడీ ఒక పెద్ద ఆవిడ, అమ్మమ్మ నానమ్మ పాపం, ఆ బుడ్డోడిని ఎత్తుకుంది, అది చెడ్డీ కూడా లేదు. ముజే దేఖో ఇస్కో సాఫ్ కర్నే కే లియే పానీ భీ నహీ మిల్ రహా హై ముజే అంటే ఇక్కడ ఈ ఈ ముడ్డి కడగడానికి కూడా నీళ్లు లేవు నాకు, టిష్యూ పేపర్లో ఇప్పించండి, ఇంకా సింధు కూడా ఆపేస్తే ఇంక మనకి ఏం దిక్కు అని చెప్పి మాట్లాడుతున్నారు.
మాకు వాటర్ లేవు, కనీసం కడగడానికి కూడా వాటర్ లేవు. అదే మా పరిస్థితి ఏంటి?
సో చాలా ఇప్పుడు పాకిస్తాన్ మీద ఆల్రెడీ మనం విజయం సాధించేసాం.
అవును.
ఇప్పుడు ఏంటంటే విజయం అనేది మీకు ఓన్లీ మిలిటరీ వాళ్ళు వెళ్ళి దాన్ని ఆక్యుపై చేసుకోవడం కాదు. ఇప్పుడు అక్కడ ఉన్న పాలు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, పప్పులు, ఉప్పులు మనకన్నా కనీసం ఫోర్ ఫైవ్ టైమ్స్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. మనుషులు బతికే పరిస్థితి లేదు అక్కడ.
లేదు. అవును.
అందుకే లక్షలాది మంది అక్కడి నుంచి ఇటుపక్కకి అమ్మాయిలు ఎస్పెషల్లీ టూరిజం పేరు మీద వచ్చి ఇక్కడ హిందువుల్ని ముస్లింలని పెళ్లి చేసుకొని సెటిల్ అవుతున్నారు. ఎందుకంటే అంత దరిద్రపు కంట్రీగా తయారు చేశారు, అది ఇంకా ఎక్కువ రోజులు ఉండదమ్మా.
తయారు చేసుకున్నారు.
ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టు నాలుగు ముక్కలు గ్యారంటీగా అవుతుంది పాకిస్తాన్. ఆల్రెడీ బెలూచిస్తాన్ సపరేట్ అయిపోయింది, పెద్ద ఎక్కువ టైం పట్టదు. ఈ మిలిటరీ అంతా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, అక్కడ మొత్తం ఖాళీ అయింది, అక్కడ బెలూచిస్తాన్ వాడు ఫుల్ ఆక్యుపై చేసేసుకుంటారు. అసలు స్ట్రాటజీ ఇదే అవ్వచ్చు. మనం అందరం ఇక్కడ ఇటు సైడ్ నుంచి అటాక్ జరుగుతుంది అనుకుంటుంటే అది సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
అదే కాకపోతే వీళ్ళందరూ మాట్లాడి అనవసరంగా విషయాల్ని పెద్ద చేసుకొని
ముందు నుంచి జరుగుతుంది అటాక్ అనుకుంటే వెనక నుంచి జరుగుతుంది అటాక్ ఇప్పుడు అక్కడ.
అంతే.
అలాగే పైన ఖైబర్ పఖ్తూన్ఖ్వా అవంతా తాలిబాన్ ప్రాంతం. తాలిబాన్ అంటే బేసికలీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ ఇదనమాట. సో వాళ్ళు పాకిస్తాన్ బార్డర్ని ఎప్పుడు కూడా రికగ్నైజ్ చేయరు. అక్కడ ఇప్పుడు మనకి ఇండియాకి పాకిస్తాన్కి ఉన్నట్టుగా ఇవి ఉండవు, ఫెన్సింగ్ ఉండదు, వచ్చేస్తారు. పీడీపీ పార్టీని పెట్టుకున్నారు, వాళ్ళ అక్కడ ప్రభావం కూడా గట్టిగా ఉంది. సో ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతం ఆల్మోస్ట్ వాళ్ళ కంట్రోల్లో ఉంది. అక్కడ పాక్ మిలిటరీ పప్పులోడు కట్ల. ఇటు పక్క బెలూచిస్తాన్ అయిపోయింది. ఇక్కడ సింధు దేశం ఒకటి ఉంది మధ్యలో, ఏది మన గుజరాత్ రన్ ఆఫ్ కచ్ దాటంగానే వచ్చేది ఆ సింధు దేశం. అది కూడా వాళ్ళు సపరేట్ దేశం కావాలని అడుగుతున్నారు. ఇకపోతే పిఓకే, ఇది మన చేతిలో ఉంది. ఇది ఒక్కటే ప్రస్తుతం ప్రపంచం చూస్తుంది. కానీ దీని వెనకాల ఉన్న నాలుగు ఇటు తిరిగి ఇటు చూసే లోపల ఒకటి రెండు మూడు అంటూ లెక్క పెట్టేలోగా నీ నెత్తి మీద నీళ్లు పోసి పంపుతారు బేగా.
ఆల్రెడీ వెళ్ళిపోయి అలాగే ఉంది ఇప్పుడు మరి. సో అది is your matter. So చూసారు కదా ఆడియన్స్, మనకి తెలియాలి అనుకున్న విషయాలు Shekar Basha గారి నోటి నుంచి వినాలనుకున్న అన్ని ఇన్ఫర్మేషన్లు ఆల్మోస్ట్ మనకు వచ్చినాయి. సో మీకు ఇకపై ఇప్పుడు దాకా విన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా డౌట్ ఉన్నా, మీరు ఈ క్వశ్చన్ అడగాలనుకున్నా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంత ఇన్ఫర్మేషన్ని మాకు షేర్ చేసినందుకు, మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir. మళ్ళీ తిరిగి ఇంకొక అద్భుతమైన గెస్ట్తో అద్భుతమైన ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. అంతవరకు signing off, this is Soumya. Bye.